అన్న హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న, బాగున్నా అన్న.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన నేమ్ స్టోర్ నేమ్ అయితే trendy living furniture and interiors ఉంది, Khajaguda గచ్చిబౌలి.
ఓకే ఓకే. మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
స్టోర్ టైమింగ్ అయితే నైన్ టు నైన్ ఉంది.
Okay
Morning nine to night nine nine వరకు ఓపెన్ ఉంటుంది.
ఓకే. మన దగ్గర ఏమేమి ఉంటుందన్న ఫర్నిచర్ సంబంధించి?
మన దగ్గర అయితే sofas, dining tables, interior all interior చేస్తాం మేమైతే.
ఓకే
ఫర్నిషింగ్ కూడా చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఫర్నిచర్లో మన దగ్గర ఉన్న డిజైన్స్ ఎలా కస్టమైజేషన్ కూడా ఉంటుందన్న మన దగ్గర?
మన దగ్గర ఆల్ కస్టమైజే ఉంది.
ఓకే
చాలా నైంటీ నైన్ పర్సెంట్ అయితే కస్టమైజ్ చేస్తాం మేము క్లయింట్స్కి, కస్టమర్స్కి ఎలా కావాలంటే అలాగే చేసి ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఉన్నాయో కొద్దిగా కస్టమర్స్ చూపించండి అన్న ఒకసారి.
ఓకే సార్, రాండి సార్.
అన్న ఫస్ట్ టైం చూపిస్తున్నారన్న?
ఫస్ట్ అయితే మేము సోఫా చూపిస్తాం.
ఓకే
ఇది సోఫా కమ్ బెడ్ ఉంది మన దగ్గర.
ఓకే అన్న.
ఇది
చాలా స్మూత్ మెకానిజం ఉందండి, చూసుకోవచ్చు.
ఇది అయితే చాలా స్మూత్ మెకానిజం ఉంటుంది. ఎట్లయినా యూజ్ చేయొచ్చు. ఇది ఇంకా రఫ్ కావాలంటే రఫ్ కూడా యూజ్ చేయొచ్చు దీనికి.
ఓకే. చాలా ఈజీ ఓపెనింగ్ క్లోజింగ్ ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. ఏజ్ పర్సన్స్ కానీ పిల్లలు కానీ చాలా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. ఇది లాంజర్లో స్టోరేజ్ వస్తుంది అన్న మనకు?
దీనిలో అయితే లాంజర్లో కూడా స్టోరేజ్ ఉంది మన దగ్గర.
ఓకే
ఇది అయితే స్మూత్గా ఓపెన్ చేయొచ్చు దీనికి.
ఓకే. దీంట్లో సీటింగ్లో కుషనింగ్ అవి ఎలా ఉంటాయన్న మనకు?
ప్లస్ దీనికి అయితే సిట్టింగ్లో కుషన్ అయితే ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది మన దగ్గర. మేము hundred percent Duroflex foam use చేస్తా.
okay ఓకే
కింద బ్లాక్ బెల్ట్స్ ప్లస్ స్ప్రింగ్ కావాలంటే స్ప్రింగ్ పెడతా.
ఓకే అన్న.
ప్లస్ దీనికి అయితే టూ హండ్రెడ్ అడ్జస్టబుల్స్ హెడ్రెస్ ఉంటుంది, కూర్చోవచ్చు దీని మీద.
ఓకే. అడ్జస్టబుల్ హ్యాండ్ రెస్ట్ రెండు ఇచ్చారు మనకు.
రెండు ఇచ్చిన మేమైతే, ఎవరు ఎక్కడైనా అయితే ఒకటే ఉంటుంది, మేము రెండు ఇచ్చిన పెద్దగా
ఓకే అన్న. ఒకటే పెద్దగా వస్తుంది, అది ఎక్కువ డ్యూరబుల్ ఉండదు.
అయితే డ్యూరబుల్ ఉండదు. బట్ ఇది అయితే ఎట్లయినా యూజ్ చేయొచ్చు దీనికి. సింగిల్ సింగిల్ టూ పర్సెంట్ కూడా కూర్చోవచ్చు దీని దగ్గర.
ఓకే అన్న. అన్న దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
ప్రైజింగ్ అయితే థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది ప్రీమియం మోడల్లో.
ఓకే
ఫ్యాబ్రిక్ మీద ప్రైజెస్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే నీకు థర్టీ థర్టీ వన్ థౌసండ్ ఇట్లా వస్తుంది. Four hundred eight hundred rupees ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
okay.
ఇలాగా ఫ్యాబ్రిక్కి ఎక్స్ట్రా కాస్ట్ అయితే మేము అలాగే తీసుకున్నాం.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఆ వేరియేషన్ వస్తుంది అమౌంట్.
కస్టమర్ రిక్వైర్మెంట్, కలర్ రిక్వైర్మెంట్ కస్టమర్ది ఎట్లా అయినా. ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. హండ్రెడ్ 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 ఫ్యాబ్రిక్స్ ఉంది మన దగ్గర, ఏదైనా సెలెక్ట్ చేయొచ్చు.
ఓకే, దాంట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏం చూపిస్తున్నా?
నెక్స్ట్ అయితే ఇంకొకటి ఒకటి సోఫా ఉంది. ఇది ఇది అయితే చాలా కంఫర్టబుల్ సోఫా ఉంది.
ఓకే
దీనిలో కూడా head adjustable head headrest adjustable headrest ఉంటుంది. దీనిలో కూడా ఎట్లయినా యూజ్ చేయొచ్చు.
ఓకే
దీనికి కూడా చాలా కంఫర్టబుల్ సోఫా ఉంది ఇది.
ఓకే.
ప్లస్ హ్యాండిల్లో కూడా కస్టమైజ్ చేయొచ్చు. హ్యాండిల్లో చెస్టర్ ఫీల్డ్ ఉంది దీనికి.
అవును.
ప్లస్ దీనిలో వుడ్ కొంచెం వుడ్ ఇచ్చినా మేము డిజైన్గా.
ఓకే
దీనిలో అయితే కస్టమైజ్ చేసి ఇస్తా. లెగ్స్ కూడా మెటల్ లెగ్స్ ఉంది, ఇంపోర్టెడ్ లెగ్స్ ఉంది, అన్నీ ఇంపోర్టెడ్.
ఓకే
మేమైతే అన్నీ కస్టమైజ్ చేస్తా. Legs, handle, fabric, size ఎట్లా కావాలంటే అట్లా చేసిస్తాము.
okay
కస్టమర్ ప్రకారం ఉంది మన దగ్గర.
ఓకే
కస్టమర్కి ఏ రిక్వైర్మెంట్ ఉంది ఆ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ ప్రకారం చేసిస్తాము.
అన్న ఇప్పుడు మనం దగ్గర ఉన్న డిజైన్స్ కాకుండా కస్టమర్ ఏదైనా ఆన్లైన్ పిక్ తీసుకొని వచ్చి చేయాలంటే అట్లాంటి మోడల్స్ కూడా అయిపోతుంది.
ఎట్లయినా చేస్తా. కస్టమర్ ఏదైనా పిక్ తీసుకొని వస్తే మేము అది కూడా చేసిస్తా కస్టమర్కి.
ఓకే. ఇప్పుడు దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న మనకు?
దీనికి ప్రైజింగ్ అయితే ఇది అయితే థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది మన దగ్గర.
ఓకే.
దీనిలో కూడా కస్టమైజ్ చేయొచ్చు. ఇంకా తక్కువలో కావాలంటే నేను తక్కువ చేసిస్తా. బట్ దీనికైతే గ్యారంటీ కొంచెం తక్కువ గ్యారంటీ వస్తుంది, త్రీ ఇయర్స్ గ్యారంటీ.
ఓకే అన్న.
దీనికైతే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది.
ఓకే.
ప్లస్ దీనికైతే మేము ఫోమ్కి వారంటీ ఇస్తా. ఫోమ్ ఎలాగైనా కింద బాన్స్ అయితే దీనికి ఈ ఫోమ్కి అయితే కొంచెం ప్రెస్ అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ చేసి ఇచ్చేస్తా ఫైవ్ ఇయర్స్లో.
ఓకే. ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే ఇది రిక్లైనర్ మోడల్ ఉంది. ఇది మాన్యువల్ రిక్లైనర్.
ఓకే.
ఇది అయితే మాన్యువల్ రిక్లైనర్ ఉంది మన దగ్గర.
ఓకే.
కంప్లీట్ వన్ మ్యాన్ అయితే కూర్చోవచ్చు, పడుకోవచ్చు దీని మీద. ఏదైనా టీవీ కంఫర్టబుల్ ఉంది.
అంటే మెకానిజంకి మన దగ్గర వారంటీ ఉంటుందా అన్న రిక్లైనర్స్కి?
మెకానిజంకి ఎవరైనా వారంటీ ఇవ్వట్లేదు, మేమైతే కస్టమర్కి వారంటీ ఇస్తా. దీనికి కూడా టూ ఇయర్స్ వారంటీ ఉంది mechanism, Two years warranty ఉంది మెకానిజంకి, హండ్రెడ్ Percent warranty ఇస్తాం మేము.
Okay. Two years. Okay. ఓకే అన్న, ఒకవేళ కస్టమర్కి ఇట్లాంటి మాన్యువల్ రిక్లైనర్స్ కాకుండా మోటరైజ్ కావాలా, అది కూడా ఉందా అన్న మన దగ్గర?
కస్టమర్కి మాన్యువల్ కావాలంటే మాన్యువల్, మోటరైజ్ కావాలంటే మోటరైజ్ చేసిస్తా. సింగిల్లో కూడా మోటరైజ్, మాన్యువల్, దానిలో ట్రిబుల్ ఆర్ వస్తుంది, అది కూడా చేసిస్తాం మేమైతే. ఇది కూడా సేమ్, దీనిలో టూ రిక్లైనర్స్ ఉంది మన దగ్గర.
ఓకే. ఓకే, టూ సైడ్స్ ఒక్కొక్కటి వస్తుంది.
టూ సైడ్స్, వన్ సైడ్ ఇక్కడ సైడ్ ఉంది, వన్ సైడ్ ఇది ఉంది, టూ సైడ్ కూడా రిక్లైనర్.
ఓకే. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న రిక్లైనర్స్లో?
రిక్లైనర్స్లో త్రీ సీటర్ తీసుకుంటే థర్టీ టూ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది రిక్లైనర్.
ఓకే అన్న.
ఇంకొకటి అయితే మన దగ్గర లిటర్స్ డిజైన్లో ఉంది. ఇది కొంచెం ప్రీమియం డిజైన్ ఉంది.
ఓకే.
దీనిలో అయితే వన్ సైడ్ మోటరైజ్ రిక్లైనర్ ఉంది,
Okay. Motorise plus U S B port కూడా వస్తుంది అన్న మనకు?
యూఎస్బి కూడా పోర్ట్ వస్తుంది. దీనిలో అయితే ఛార్జింగ్ ఛార్జింగ్ కూడా పెట్టచ్చు, ఫోన్కి ఛార్జింగ్ కూడా పెట్టచ్చు.
ఓకే.
దీనికి అయితే దీనిలో మోటరైజ్ ఉంది. మోటరైజ్ ఏముంది అంటే ఎక్కడైనా ఆపచ్చు. ప్లస్ హే పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది, ఎట్లయినా యూజ్ చేయొచ్చు దీనికి కూడా.
పెద్దవాళ్ళకి యూజింగ్కి చాలా బాగుంటుంది.
బట్ దీనిలో అయితే వేరే వేరే ఫ్యాబ్రిక్స్ ఉంది మన దగ్గర.
Okay.
హండ్రెడ్ కూడా హండ్రెడ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంది, హండ్రెడ్ ప్రీమియం ఫ్యాబ్రిక్స్ ఉంది దీన్ని.
Okay.
దీనికి అయితే కింద స్ప్రింగ్ కూడా ఉంది. దీనికి సిట్టింగ్లో అయితే బోనల్ స్ప్రింగ్స్ వస్తుంది.
ఓకే.
ఆ బోనల్ స్ప్రింగ్ యూజ్ చేసినా మేము దీనిలో.
ఓకే.
ఇంకా హండ్రెడ్ కలర్స్ ఉంది దీనిలో. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసి ఇచ్చేస్తా దీనిలో కూడా. ఏ సైజ్ కూడా కావాలంటే ఆ సైజ్ కూడా చేసి ఇస్తా దీనిలో. But plus only one side recliner ఉంది, టూ సైడ్ డిక్లైనర్ కావాలంటే టూ సైడ్ కూడా చేసిస్తా దీనిలో.
టూ సైడ్ కూడా ఇస్తారు కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి.
టూ సెట్ కస్టమర్ రిక్వైర్మెంట్ ఎట్లా అలా ఉంది మేము అలాగే చేసి ఇచ్చేస్తాం. టూ సెట్ డిక్లైనర్ కావాలి two side, one side recliner కావాలంటే వన్ సైడ్.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే ఒక ప్రీమియం మోడల్ ఉంది ఇది. ఇది అయితే ఇంపోర్టెడ్ మోడల్ ఉంది. ఇంప ఇది అయితే ఇంపోర్టెడ్ సోఫా ఉంది మన దగ్గర.
ఓకే.
దీనిలో అయితే ప్లస్ సూపర్ సాఫ్ట్ ఉంది దీనిలో. దీనిలో అయితే ఫోర్ ఇంచ్ సూపర్ సాఫ్ట్ ఉంది, వన్ ఇంచ్ హార్డ్ ఉంది.
ఓకే.
అయితే ఎందుకైతే కస్టమర్కి సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్ చేసి దీనిలో కూడా కస్టమైజ్ చేస్తాం మేము. బట్ ఇది ఇంపోర్టెడ్ ఉంది. సేమ్ ఈ మోడల్లో కావాలి, వేరే సైజులో కావాలంటే వేరే సైజులో కూడా చేసిస్తా. ప్లస్ దీనికి అయితే హెడ్ రెస్ట్ కొంచెం బ్రాడ్ ఉంటుంది.
ఓకే అన్న. ఓకే, చాలా పెద్దగా ఉందన్న ఇది హెడ్ రెస్ట్.
ఇది హెడ్ రెస్ట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది.
చూసుకోవచ్చు, నార్మల్ సోఫాస్ కన్నా ఇది చాలా పెద్దగా ఉంటుంది.
నార్మల్ సోఫాస్ కూడా ఇది చూ చూడవచ్చు. ప్లస్ హ్యాండిల్ కూడా కొంచెం బ్రాడ్ ఉంది దీనికి. లెగ్స్ కూడా వేరే ఉంది, లెగ్స్ కూడా గోల్డెన్ లెగ్స్ ఉంది దీనికి.
గోల్డెన్ లెగ్స్ ఇచ్చారు. హ్యాండిల్ కూడా చూసుకోవచ్చు, కర్వ్ హ్యాండిల్ ఇచ్చి చాలా యాంటిక్ డిజైన్ ఉంది ఇది.
కర్వ్ హ్యాండిల్ ఇచ్చిన చాలా యాంటిక్ డిజైన్ ఉంది ఇది.
చూసుకోవచ్చు అండి, ఇది చాలా లో బ్యాక్ సోఫా ఉంది.
దీంతో పాటు మన దగ్గర అయితే సెంటర్ టేబుల్స్ కూడా ఉంది. సెంటర్ టేబుల్స్లో చాలా వెరైటీస్ ఉంది మన దగ్గర, హండ్రెడ్ అవుట్ ఆఫ్ వెరైటీస్ ఉంది.
ఓకే.
ఎట్లయినా తీసుకోవచ్చు. ఇదైతే సెరమిక్ ఉంది. దీనికి సెట్ ఆఫ్ టూ చెప్తా దీనికి.
ఓకే.
ఇట్లా ఇది అయితే ఎవరైనా గెస్ట్ ఎక్స్ట్రా వస్తే ఇంకా దీనికి ఓపెన్ చేయొచ్చు, లేవంటే ఇంకా దీని మీద లోపల వచ్చేస్తుంది ఇది.
ఓకే.
ఇది కూడా ఎట్లయినా క్లోజ్ చేయొచ్చు దీనికి, సింగిల్గా కనిపిస్తుంది.
చాలా చిన్న స్పేస్లో పెట్టుకోవచ్చు ఇది మనకు.
ఎవరైనా గెస్ట్ ఎక్స్ట్రా వస్తే దీనికి ఓపెన్ చేయొచ్చు, ఇలాగ ఇంకా యూజ్ చేయొచ్చు దీనికి.
ఓకే. మన దగ్గర సెంటర్ టేబుల్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుందన్న?
సెంటర్ టేబుల్లో స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకి ఎయిట్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే మన దగ్గర అయితే వింగ్ చైర్స్ ఉంటుంది. ఇది ఇది అయితే లివింగ్ రూమ్లో పెట్టొచ్చు, ప్లస్ సోఫా ఫ్రంట్లో పెట్టొచ్చు దీనికి.
ఓకే.
ఎవరైనా సింగిల్ కస్టమర్ ఇట్లా వస్తే ఇదైతే చాలా కంఫర్టబుల్ ఉంది.
ఓకే.
దీనిలో కూడా ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ప్లస్ అయితే మేము ఫ్యాబ్రిక్ కూడా కస్టమైజ్ ఉంది దీనిలో కూడా.
ఓకే అన్న.
దీనిలో చాలా వెరైటీస్ ఉంది. దీనిలో కూడా హండ్రెడ్ మోడల్స్ ఉంది. దీనిలో ఏ మోడల్స్ కావాలంటే హండ్రెడ్ మోడల్స్ ఉంది.
హండ్రెడ్ మోడల్స్ ఉంటాయి.
కస్టమర్ ఏదైనా తీసుకొని వస్తే ఆ మోడల్ బి కూడా చేసేస్తా దీనిలో కూడా.
అన్న, ఇప్పుడు దీనికి వుడెన్ లెగ్స్ ఉన్నాయి కదా, ఈ పాలిష్ కూడా కస్టమైజేషన్ ఉంటుంది అన్న కలర్ దీంట్లో?
పాలిష్లో కూడా కస్టమైజ్ ఉంది. ఏ కలర్ కావాలంటే ఇంటీరియర్ ప్రకారం చేసేస్తా. ఇంటీరియర్లో ఏ కలర్ ఉంది ఆ కలర్ ప్రకారం
ఓకే. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళ ఇంటీరియర్ ఎలా ఉందో దానికి మ్యాచింగ్ సెట్ చేసి ఇస్తారు.
సేమ్ మ్యాచింగ్ సెట్ సెట్ చేసి ఇచ్చేస్తా దానికి.
ఓకే. దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న మన దగ్గర?
దీనికి ప్రైజింగ్ అయితే మన దగ్గర అయితే ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
ఇంకొకటి అయితే వింగ్ చైర్స్లో ఇంకొకటి ఇది మోడల్ ఉంది మన దగ్గర.
ఓకే.
ఈ మోడల్ కొంచెం హైట్ తక్కువ ఉంది దీనికి.
ఓకే.
ఇంకొకటి చూపిన అది అయితే కొంచెం పెద్దగా ఉంది, బట్ ఇది అయితే కొంచెం చిన్నగా ఉంది.
అవునవును.
మేము చెప్పిన హండ్రెడ్ మోడల్స్ హండ్రెడ్ ఇది అయితే సేమ్ ఇది. దీనిలో కూడా వుడ్ వుడెన్ లెగ్స్ ఉంటుంది, wooden legs plus loose pillows ఇట్లా.
వుడెన్ లెగ్స్ ఉంటాయి మనకు.
దీనిలో కూడా హండ్రెడ్ హండ్రెడ్ కలర్స్ ఉంది మన దగ్గర. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇచ్చేస్తా.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే మన దగ్గర టూ సీటర్ సోఫా ఉంది.
ఓకే.
కొంచెం స్లిమ్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది.
చాలా క్యూట్ డిజైన్ ఉందన్న ఇది.
దీనిలో అయితే హ్యాండిల్లో స్టిచ్చింగ్ ఇచ్చినా మేము, ప్లస్ లూజ్ పిల్లోస్ ఉంటాయి దీనిలో కూడా.
ఓకే.
దీనిలో కూడా two inch super soft foam ఉంది దీనిలో, Two inch hard foam ఉంది ఫార్టీ డెన్సిటీ.
okay.
అది కూడా డ్యూరోఫ్లెక్స్ ఫోమే ఉంది మన దగ్గర.
ఓకే.
ఇది అయితే బెడ్రూమ్లో బెడ్రూమ్లో పెట్టొచ్చు. చిన్న చిన్న ప్లేస్ ఉంటుంది ఎక్కడైనా అక్కడైనా పెట్టొచ్చు. ఇది బెడ్రూమ్కి ఆపోజిట్లో పెట్టొచ్చు, బ్యాక్ సైడ్ ఎక్కడైనా పెట్టొచ్చు ఇది కూడా.
ఓకే అన్న. దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న మన దగ్గర?
దీని దీనికి స్టార్టింగ్ ప్రైస్ అయితే మన దగ్గర థర్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే. థర్టీన్ థౌజండ్లో మనకు టూ సీటర్ వస్తుంది ఇలా.
టూ సీటర్ వచ్చేస్తుంది.
ఓకే అన్న, మన దగ్గర సోఫాస్ ఏనా లే ఇంకా ఏమైనా ఉంటుందన్న?
మన దగ్గర ఇంటీరియర్ కూడా చేస్తాం మేము.
ఓకే.
ఇట్లా ఇంటీరియర్ ఇంటీరియర్లో అయితే కంప్లీట్ వార్డ్రోబ్, కిచెన్స్ అన్నీ చేస్తాం మేము.
ఓకే.
అది టీవీ యూనిట్స్ అన్నీ చేస్తా.
టీవీ యూనిట్స్ అవన్నీ ఉంటాయి మన దగ్గర.
ఒక్కసారి చూడొచ్చు, ఫినిషింగ్ కూడా చూడొచ్చు దీనికి. ఏదైతే వార్డ్రోబ్ ఉంది, వార్డ్రోబ్లో కూడా ఫినిషింగ్ చూడవచ్చు.
ఓకే.
అన్నీ ఇది ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ లాగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది హ్యాండ్మేడ్ కాదు, ఇది అయితే మనకి ఫ్యాక్టరీ ఫినిష్ ఉంటుంది. ఒక్కసారి ఫినిషింగ్ కూడా చూడవచ్చు దీనిలో.
ఓకే. ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చా అండి, చాలా బాగుంది ఇది.
దీనికి ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. దీనికి దీనికి ఫినిషింగ్ కూడా ఉంది. దీనిలో ఇంకొకటి ఏముంది అంటే సాఫ్ట్ క్లోజెస్ ఉంది.
ఓకే.
ఇది సాఫ్ట్ క్లోజ్ ఉంది. అన్ని హార్డ్వేర్ మెటీరియల్ అయితే మేము ఎటీస్ది యూజ్ చేస్తాం. ఎటీచ్ ఎప్కోకి మెటీరియల్ అది అయితే హార్డ్వేర్ యూజ్ చేస్తాం మేము. దీనిలో కూడా చూడ చూడవచ్చు.
ఓకే. అన్నీ బ్రాండెడ్ హార్డ్వేరే యూజ్ చేస్తారు, చూసుకోవచ్చు మీరు.
అన్ని బ్రాండెడ్ హార్డ్వేర్ యూజ్ చేస్తాం మేము.
ఇవన్నీ వీడియోలో అయితే మేము ఎక్కువ కవర్ చేయలేమండి, వీడియో చాలా లెంత్ అయిపోతుంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇక్కడ క్వాలిటీ ఎలా ఉందో చూసుకోవచ్చు, వీళ్ళ సోఫాస్ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయో ఫీల్ చేసుకోవచ్చు.
నువ్వు డైరెక్ట్
వీళ్ళ దగ్గర అన్ని లేటెస్ట్ డిజైన్ ఇంటీరియర్ వర్క్స్ కూడా చేస్తారు వీళ్ళు.
ఇది కూడా సాఫ్ట్ క్లోజ్, దీనిలో కూడా సాఫ్ట్ క్లోజ్ ఉంది, ఇది కూడా సాఫ్ట్ క్లోజ్ ఉంది.
చూసుకోవచ్చండి మీరు, చాలా మంచిగా ఉన్నాయి ఇవన్నీ, క్వాలిటీ కూడా బాగుంది. మీరు ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న ఇంటీరియర్లో?
ఇంటీరియర్లో ప్రైజింగ్ అయితే పర్ ఎస్ఎఫ్టీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ ఉంది.
Okay, fifteen hundred rupees per S F T starting price అన్నది.
Fifteen hundred per S F T starting price ఉంది మన దగ్గర. అది అది కూడా కంపెనీ ఫినిషింగ్ ఉంటుంది, హ్యాండ్ హ్యాండ్ ఫినిషింగ్ కాదు, అది కంపెనీ నుంచి ఫినిషింగ్ చేసి వస్తుంది.
ఓకే ఓకే
ప్లస్ ఇంకొకటి అయితే మన దగ్గర వాల్కి కూడా డిజైనింగ్ చేస్తాం మేము.
ఓకే, బెడ్రూమ్స్లో అలా చాలా బాగుంటుందండి, చూసుకోవచ్చు మీరు.
వాల్ బెడ్రూమ్ ఇది సేమ్, ఇది
ఇది టోటల్గా మనకు బెడ్రూమ్ సెటప్ లాగానే ప్లాన్ చేశారు చూడాలండి, చాలా బాగుంది ఇది.
బెడ్రూమ్ సెట్ లాగా ప్లాన్ చేసినాం మేమైతే. ఇది అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా సెటప్ చేయొచ్చు కస్టమర్కి. దీనిలో కూడా కస్టమైజ్ ఉంది, ఎలాగైనా కస్టమైజ్ చేయొచ్చు.
ఓకే
ఇది కలర్ కస్టమైజ్. దీనిలో వాల్లో కూడా అయితే మేము గ్లాస్ పెట్టిన, దీనిలో మేము శాంపిల్స్కి పెట్టిన.
ఓకే
ఇది కస్టమర్కి ఎలా కావాలంటే అలాగే చేసిస్తాను. కలర్ కావాలంటే కలర్ చేసిస్తా, దానిలో ఏది ఏది ఎట్లా అయినా కావాలంటే అలా చేసిస్తాను మేము.
ఓకే అన్న. ఇంకా ఏమున్నాయన్నా మన దగ్గర ఇంటీరియర్స్లో?
ఇంకా అయితే కిచెన్ ఉంది మన దగ్గర.
ఓకే, కిచెన్ యూనిట్ ఇది మొత్తము.
ఇది అయితే కంప్లీట్ కిచెన్ యూనిట్ ఉంది.
ఓకే,
కస్టమర్కి ఇంటీరియర్లో ఏ కలర్ ఉంది ఆ కలర్ ప్రకారం అయితే మేము ఇంటీరియర్ కూడా అది కూడా చేసిస్తాం.
వాళ్ళకి మ్యాచింగ్ కలర్స్ ఏవి సెట్ అయితే అవి సజెస్ట్ చేసి అవి చేసిస్తారు.
మ్యాచింగ్ కలర్ అయితే సేమ్ కస్టమర్కి ఎలా మైండ్లో ఉంటుంది, black colour, red colour, blue colour, ఏ కలర్ కావాలంటే అలాగే చేసి ఇచ్చేస్తాం మేము.
ఓకే
ఇది కూడా హ్యాండ్మేడ్ కాదు, ఇది కూడా అయితే మన దగ్గర అన్ని సాఫ్ట్ క్లోజ్ ఉంది మన దగ్గర, అన్ని సాఫ్ట్ క్లోజ్ ఉంది.
ఓకేనా. ఇవన్నీ సాఫ్ట్ క్లోజే ఉంటాయన్నా ఇవి? ఓకే, చూసుకోవచ్చండి మీరు, చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి ఇవన్నీ, చాలా సాఫ్ట్ క్లోజ్ ఉన్నాయి, చూసుకోవచ్చు ఇవన్నీ.
మెటీరియల్ అయితే ఎయిట్ ఇంచ్.
మీకు ఏదో చెప్తున్నారని కాదు, మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు.
డైరెక్ట్ విజిట్ చేసి చెక్ చేయొచ్చు.
చాలా బ్రాండెడ్ హార్డ్వేర్ యూజ్ చేస్తారు వీళ్ళు.
దీనిలో కూడా కింద కూడా ర్యాక్స్ వస్తాయి దీనికి.
కింద కూడా ర్యాక్స్ వస్తాయన్నా దీంట్లో మనకు? ఓకే,
దీనిలో కూడా సాఫ్ట్ క్లోజే ఉంది ఇది విత్ స్టోరేజ్.
ఇవి స్టోరేజ్ కోసం కొద్దిగా ఓపెన్ పెట్టారు. మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే దీంట్లో కూడా పార్టీషన్ చేసి ఇస్తారు.
ఏమైనా ఇంటిలో చిల్లర చిల్లర దీనిలో కూడా పార్టిషన్ కావాలి పార్టిషన్ చేసేస్తా, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ చేసి ఇచ్చేస్తా దీనిలో కూడా.
ఓకే,
ఇది అయితే కొంచెం ఇది డ్రా ఉంది, ఈ స్పూన్స్ ఏదైనా పెట్టవచ్చు దీనికి.
స్పూన్స్ అవి పెట్టుకోవడానికి చూసుకోవచ్చు. ఇది టోటల్ మీకు మాడ్యులర్ కిచెన్ లాగా చేసిస్తారండి వీళ్ళు.
సేమ్ మోడలర్ కిచెనే ఉంటుంది ఇది.
ఓకే, చాలా చూసుకోవచ్చు. ఇక్కడ ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి.
ఇక్కడ ప్లేట్స్ పెట్టవచ్చు దీనికి. ఇక్కడ ఇది కూడా సేమ్ ఉంటుంది. అది ఇంకొకటి టోటల్ మేము టీవీ అది కిచెన్కి సెటప్ చేసిన అయితే కిచెన్ యూనిట్కి ఉంటుంది.
ఓకే, కిచెన్ యూనిట్ ఇట్లా ఉంటుంది మనకు. టోటల్ మనకు నార్మల్ కిచెన్ పోయి మాడ్యులర్ కిచెన్ అయిపోతుంది.
దీనిలో అయితే
ఇవన్నీ ఏమన్నా మనకు?
ఇంకా దీ ఇది అయితే మెటీరియల్ ఉంది. ఇది అయితే మేము మెటీరియల్ దీనిలో కిచెన్లో వార్డ్రోబ్లో ఏమేమి మెటీరియల్ యూజ్ చేసినా అది ఉంది.
ఓకే
ఇది హండ్రెడ్ పర్సెంట్ గర్జన్ ప్లై ఉంది, కంపెనీది గర్జన్ ప్లై యూజ్ చేస్తాం మేము.
ఓకే,
ఇంకొకటి దీనిలో వేరే వేరే వెరైటీస్ ఉంది. ఇది ఎండిఎఫ్ ఉంది, దీనిలో ఎండిఎఫ్లో కూడా థిక్నెస్ ఉంటుంది. ఇది అయితే టెన్ ఎంఎం ఉంది, ఇది ట్వెల్వ్ ఎంఎం ఉంది, దీనిలో కూడా ఇది ఎయిటీన్ ఎంఎం ఉంది.
ఒక్కసారి విజిట్ చేస్తే మేము అన్నీ సజెస్ట్ చేస్తాం క్లయింట్కి. మన దగ్గర ఇది స్టోన్ ఉంటే కార్డ్స్ ఉంది, ఇది కూడా దీనిలో కూడా కలర్స్ ఉంటుంది.
ఓకే.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసి ఇచ్చేస్తా దీనిలో.
ఓకే.
ప్లస్ బ్యాక్ సైడ్ కూడా మేము డిజైన్ చేసి ఇస్తాం. ఇది బ్యాక్ సైడ్ కూడా కార్డ్స్ కావాలంటే కార్డ్స్, ఎలాగే కావాలంటే అలాగే చేసి ఇచ్చేస్తా.
ఓకే అన్న, ఇప్పుడు ఇది మనకు దీని మీద లామినేట్ ఏమొస్తుంది అన్న? ఇది అక్రాలికా ఏమన్నా ప్లైవుడ్ ఉంటుంది అన్న ఇది?
అక్రాలిక్ ప్లైవుడ్ కాదు, ఇది అక్రాలిక్ ఉంది.
ఓకే.
అక్రాలిక్లో కూడా కలర్స్ ఉంది. ఇది ఒక్కసారి మెటీరియల్ కూడా చూడవచ్చు, ఇది చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్స్చర్స్ వస్తాయి దీంట్లో మనకన్నీ. ఇట్లా చాలా క్యాటలాగ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు డైరెక్ట్ విజిట్ చేసుకొని, లేదంటే మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మీకు హోమ్ విజిట్ చేసి కూడా వీళ్ళు క్యాటలాగ్స్ చూపిస్తారు.
హోమ్ కూడా విజిట్ చేస్తాం. హోమ్కి కూడా కావాలంటే హోమ్ కూడా.
చాలా ఉన్నాయండి, నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. చూసుకోవచ్చండి. వీళ్ళు వీళ్ళు మీకు ఒకవేళ కావాలంటే త్రీ డీ డ్రాయింగ్లో కూడా మీకు ముందే వేసి చూపిస్తారండి మొత్తం డిజైనింగ్.
నువ్వు ఇంటికి వచ్చి విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకొని త్రీ డీ డిజైనింగ్ చేసిస్తాం మేము.
ఓకే.
మా వర్క్ ఉంటుంది త్రీ డీ డిజైనింగ్ చేసి నువ్వు సజెస్ట్ చేస్తా ఏమేమి ఎక్కడెక్కడ వస్తుంది, ఏమేమి ఎక్కడ రావాలి, ఏ సైజ్ ఏ సైజ్ ఏ సైజ్ రావాలి మేమైతే సజెస్ట్ చేస్తా.
ఓకే. ఓకే.
నువ్వు త్రీ డీ డిజైన్ పంపిస్తా, నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి చూడు. అది అక్కడ చూడిన తర్వాత డిజైన్ సెలెక్ట్ చేయొచ్చు. అది ఇంకొకటి మేము వార్డ్రోబ్కి కూడా అది వార్డ్రోబ్ ఇప్పుడు వార్డ్రోబ్ చూడడం దీనిలో ఈ కలర్ ఈ కలర్ తీసి చూపినా మేము.
ఓకే. అవునవును, ఈ కలర్ చూపించడం ఇందాక.
ఇంకొకటి ఈ ఇంకో ఇంకా చాలా కలర్, దానిలో కూడా చాలా కలర్స్ ఉంది. Black colour, white colour and grey colour.
ఇది కూడా అక్రాలికేనా మనకు?
ఇది కూడా అక్రాలికే ఉంది.
ఓకే. ఇవన్నీ ఫైర్ ప్రూఫ్ ఉంటాయన్న మనకు?
ఇది అన్ని ఫైర్ ప్రూఫ్ ఉంది మన దగ్గర అయితే.
ఓకే. చూసుకోవచ్చు అండి మీరు, చాలా మంచిగా ఉన్నాయి ఇవి.
ప్లేన్ కలర్స్ కావాలంటే ప్లేన్ కలర్స్ కూడా ఉంది.
మీకు వీడియోలో అంత కనిపించవచ్చు కానీ మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా మంచిగా ఉంటాయి ఇవి. మ్యాట్ కావాలంటే మ్యాట్ ఉన్నాయి, గ్లాసీ కావాలంటే గ్లాసీ ఉన్నాయి. చూసుకోవచ్చు, మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
మేము సోఫాది కూడా మెటీరియల్ చూపిస్తాం, ఒక్కసారి చూడైతే.
ఓకే. సోఫాలో కూడా మనకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయని చెప్పాం కదా ఇందాక.
సోఫాలో అయితే
చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ ఎన్ని.
మేము బ్రాండ్ దర్పణ్ది యూజ్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ దర్పణ్ది ఉంటుంది.
ఓకే.
దర్పణ్ దర్పణ్ ప్లస్ మిత్తల్ది.
ఓకే.
దీనిలో కూడా చాలా కలర్స్ ఉంది.
టోటల్ బ్రాండ్ ఫ్యాబ్రిక్సే ఉంటాయండి, లోకల్ ఫ్యాబ్రిక్స్ ఏది యూజ్ చేయరు.
బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి.
దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఇవి కూడా సోఫా ఫ్యాబ్రిక్సేనా అన్న మనకు?
ఇది కూడా సోఫా ఫ్యాబ్రిక్. ఇది మిత్తల్ది ఉంది, ఇది వేరే బ్రాండ్ ఉంది.
ఓకే. ఇది వేరే బ్రాండ్. ఓకే. మీరు డైరెక్ట్ విజిట్ చేసి చూసుకోవచ్చు అండి.
నువ్వు డైరెక్ట్ విజిట్ చేసి చూడవచ్చు.
ఇది మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఏది కంఫర్ట్ ఉంటుందో ఫ్యాబ్రిక్ ఫీల్ చేసి చూసుకోవచ్చు.
దీనిలో కూడా ఇది దర్పణ్ది ఉంది,
ఇప్పుడు వీడియోలో ఏమంటే మీరు కలర్స్ ఒక్కటే చూడొచ్చు, మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ చేసి కంఫర్ట్ ఎలా ఉంటుందో అది చూసి ఫైనలైజ్ చేసుకోవచ్చు.
ఇది దర్పణ్ది.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే మన దగ్గర దగ్గర టీవీ యూనిట్ ఉంది. శాంపుల్ కోసం ఇది కూడా రెడీ చేసిన మేము క్లయింట్స్కి.
ఓకే.
దీనిలో కూడా స్టోరేజ్ ఉంది.
ఓకే.
ఇది కూడా స్టోరేజ్. దీనిలో కూడా సాఫ్ట్ క్లోజే ఉంది. దీనిలో కూడా అన్నింటిలో సాఫ్ట్ క్లోజే యూజ్ చేస్తాం మేము.
ఇది కొద్దిగా కాంపాక్ట్ సైజ్లో ఉందండి. ఇది మీకు మీ మెజర్మెంట్స్ని బట్టి మీకు ఇంకా పెద్దగా కావాలంటే కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర.
దీనిలో కూడా సాఫ్ట్ క్లోజ్.
మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసి ఇస్తారు. అన్నీ బ్రాండెడ్ లామినేట్సే యూజ్ చేస్తారండి.
మెరీనో, సెంచరీ అది యూజ్.
ఓకే, ఇలాంటి బ్రాండ్స్ అనేవి వీళ్ళు యూజ్ చేస్తారండి. లోకల్ బ్రాండ్స్ ఏవి వీళ్ళు యూజ్ చేయరు.
లోకల్ బ్రాండ్ ఏం యూజ్ చేయట్లేదు మేము. మేమైతే అన్ని బ్రాండ్ యూజ్ చేస్తా.
ఓకే
కస్టమర్కి ఇంటీరియర్ ఎవరైనా వారంటీ ఇవ్వట్లే.
ఓకే
మేమైతే టూ ఇయర్స్ ఫ్రీ సర్వీస్ ఇస్తా వారంటీలో.
ఓకే
వారంటీలో ఏమైనా దీనిలో అయితే ఛానల్స్ ఉంటుంది. ఇది ఛానల్స్కి కూడా ఎవరైనా వారంటీ ఇవ్వలే.
అవును. Okay
మేమైతే సిక్స్ మంత్ వారంటీ ఇస్తా దీనికి.
okay
plus service కూడా ఉంది. టూ ఇయర్స్ ఫ్రీ సర్వీస్ ఇస్తాం మేము.
two years free service.
two years Free service ఇస్తా.
Okay
ఎక్కడైనా కస్టమర్ ఉంటే మేము హండ్రెడ్ అక్కడ పోయి హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేసి ఫ్రీలో సర్వీస్ ఇస్తా.
ఓకే
సర్వీస్ది కూడా చార్జ్ చేయలేదు. ఇంకొకటి అయితే మన దగ్గర కిచెన్లో ఇంకొకటి మోడల్ ఉంది, అది కూడా చూడ.
okay
ఇంకొకటి ఈ కలర్లో కూడా రెడీ చేసినా మేము కస్టమర్కి.
okay
సేమ్ దీనిలోనూ కూడా సాఫ్ట్ క్లోజ్ ఉంటుంది. ఇది కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చండి మీరు.
మన దగ్గర ఫినిషింగ్ కూడా చూ చూపిస్తున్నాం మేమైతే.
ఇది కింద ప్లాట్ఫామ్ అండి. ఇది ప్లస్ మనకు సింక్.
ఇది అయితే ప్లాట్ఫామ్ ఉంది,
ఇది గ్రనైట్ అన్న ఇది?
అది గ్రానైట్ ఉంది. ఇది కూడా అది వైట్ చూడేనా, ఇది అయితే బ్లాక్లో ఉంది.
ఓకే
బ్లాక్లో ఇంకా చాలా కలర్స్ ఉంటుంది. వైట్, క్రీమ్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంది దీనిలో కూడా.
ఓకే. ఈ క్యాటలాగ్స్ ఏమన్నా ఇవన్నీ?
క్యాటలాగ్స్ అయితే ఇదే సేమ్ మెటీరియల్కి క్యాటలాగ్స్ ఉంది. ఏ మెటీరియల్ అది ఏమేమి మెటీరియల్ ఉంది అది కూడా చూడొచ్చు.
ఓకే.
ఇది దీనిలో కలర్స్ కస్టమర్స్కి అయితే కలర్స్ ఉంటుంది.
అవును.
ఏ కలర్స్ కావాలంటే దీనిలో కూడా చాలా కలర్స్ ఉంది. దీనిలో అయితే ఒక టూ థౌజండ్ కలర్స్ ఉంది దీనిలో. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తాం.
ఓకే. ఇవన్నీ లామినేట్స్ మనకు.
అన్ని లామినేట్స్ ఉంది. ఇది ఇది కూడా లామినేట్సే ఉంది.
ఓకే. దీంట్లో మీరు చూసుకొని ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చండి.
దీనిలో ఏమేమి ఉంటుంది అంటే ఇది అయితే మ్యాట్ ఉంటుంది. ఇది మ్యాట్లో ఉంది.
Okay.
ఇది కూడా మ్యాట్ ఉంది.
Matte, glossy.
ఇది అయితే గ్లోజీ ఉంది.
ఓకే
ఇది గ్లోజీ ఫినిష్ ఉంది మన దగ్గర. మ్యాట్లో ఉంది, గ్లోజీ, ఏ కలర్ ఎట్లా కావాలంటే అట్లా.
ఓకే అన్న, ఇందాక మీరు wardrobe, kitchen unit, T V unit అవన్నీ సపరేట్ చూపించారు కదన్న.
ఓకే,
ఇవి కాకుండా మా దగ్గర ప్యాకేజెస్ కూడా ఉంటాయన్న?
ప్యాకేజెస్ కూడా ఉంటుంది. మెటీరియల్లో అయితే వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ వస్తుంది. ఎప్పుడు ఏం చెప్పిన ఎండిఎఫ్, హెచ్డిఎఫ్, నాపన్, ప్లై.
ఓకే. అవును.
ప్లైలోవి చాలా వెరైటీస్ ఉంది. ఎయిటీన్ ఎంఎం ప్లై ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వెరైటీ అంటే చా దానిలో గర్జన్ ప్లై ఉంది. మనం మేమైతే హండ్రెడ్ పర్సెంట్ క్లయింట్స్కి గర్జన్ ప్లైనే ఇస్తాం. గర్జన్ ప్లైలో మనకి కంప్లైంట్ రావు.
ఓకే.
మేము గర్జన్ ప్లైనే ఇస్తా.
ఓకే.
One B H K, two B H K, three B H K అన్నిటికీ అయితే మేము అదే చేసిస్తాం.
ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తాను అన్న.
నెక్స్ట్ అయితే మన దగ్గర డైనింగ్ టేబుల్స్ కూడా ఉంది.
Okay.
Dining టేబుల్స్లో same six seater, four seater ఇది కూడా చేయొచ్చు.
Okay
దీనిలో బెంచ్ కావాలంటే బెంచ్ బి ఇచ్చేస్తాం మేము.
okay.
Two chair తీసి ఫోర్ చైర్స్ ఒక బెంచ్ కావాలంటే ఒకటి బెంచ్ కూడా వచ్చేస్తుంది.
Four chairs ఒక బెంచ్ కూడా. ఓకే. ఇది ఇంపోర్టెడ్ డిజైన్ అన్న ఇది?
ఇది ఇంపోర్టెడ్ డిజైన్ ఉంది.
ఓకే.
కింద అయితే మెటల్ ఉంటుంది.
దీంట్లో కస్టమైజేషన్ ఉంటుందా అన్న మనకు?
దీనిలో కస్టమైజ్ ఏమి ఉండదు. Only colour customise చేయొచ్చు.
Okay
కిందది కలర్ బ్లాక్ కలర్ ఉంటుంది, వైట్ కలర్ ఉంది.
ఓకే
టూ కలర్స్ అవైలబుల్ ఉంది దీనిలో కూడా.
ఓకే
ఈ స్టోన్స్లో అయితే టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఒక ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే. స్టోన్లో అయితే కస్టమర్కి చాయిస్ ఉంటుంది.
కస్టమర్ కస్టమర్ చాయిస్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది కూడా చైర్స్లో కూడా కస్టమైజ్ చేయొచ్చు.
ఓకే.
ఏమంటే కలర్స్ ఓన్లీ కాదు, దీనిలో అయితే టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ప్లస్ ఏదైనా హండ్రెడ్ మోడల్స్ ఉంది చైర్స్లో. నువ్వు ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మేము చూపిస్తా ఏమేమి మోడల్స్ ఉంది అది కూడా చూపిస్తా.
Okay.
ఇప్పుడు అయితే sofas plus interior, centre tables ఇలాగే చెక్ చేసిన. ఇంకా అయితే మన దగ్గర కాట్స్ కూడా ఉంది.
ఓకే.
కాట్స్ అయితే ఇది క్వీన్ సైజ్ కాట్ ఉంది.
ఓకే అన్న.
కాట్స్ ప్లస్ మ్యాట్రసెస్ కూడా సెల్ చేస్తాము.
ఓకే.
మ్యాట్రసెస్ కూడా కస్టమైజ్ ఉంది, కాట్ కూడా కస్టమైజ్ ఉంది. ఇది కాట్, ఇది ఫుల్ ఫ్యాబ్రిక్ కాట్ ఉంది.
ఫుల్ ఫ్యాబ్రిక్ కాట్ ఉంది ఇది.
ఒకసారి ఫినిషింగ్ కూడా చూడవచ్చు దీనికి. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది.
చూసుకోవచ్చు అండి చాలా.
ఇది కూడా దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే.
మేము దర్పణ్ ఓన్లీ బ్రాండ్ యూజ్ చేస్తాం, ఓన్లీ దర్పణ్ది యూజ్ చేస్తాం మేము. ప్లస్ దీనిలో కూడా అయితే హైడ్రాలిక్ ఉంది, లిఫ్టింగ్ స్టోరేజ్ ఉంది దీనిలో చూసుకోవచ్చు.
లిఫ్టింగ్ స్టోరేజ్ వస్తుంది మనకు. చూసుకోవచ్చు అండి, చాలా పెద్ద స్టోరేజ్ ఉంది ఇది. మీకు యూజింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది, యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది ఇది. ఓన్లీ ఒక్క చేతితో మీరు లిఫ్టింగ్ చేయొచ్చు ఇది.
దీనికి హైడ్రాలిక్కి కూడా అయితే మేము వారంటీ ఇస్తాం,
హైడ్రాలిక్ కూడా వారంటీ ఇస్తారు.
సిక్స్ మంత్ వారంటీ ఉంది దీనికి కూడా.
ఓకే, చూసుకోవచ్చు అండి మీరు.
ప్లస్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాట్కి అయితే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది.
ఓకే.
ఫైవ్ ఇయర్స్ వారంటీలో అయితే మేమైతే కంప్లీట్ దీనిలో కూడా ఫ్రీ సర్వీస్ ఉంది మన దగ్గర.
ఓకే.
దీనిలో కలర్స్ అయితే హండ్రెడ్, దీనిలో కూడా హండ్రెడ్ కలర్స్ ఉంది. ఏ కలర్ కావాలంటే కస్టమైజ్ది కస్టమర్కి అయితే ఇంటీరియర్లో ఏ కలర్ ఉంటుంది ఆ కలర్ ప్రకారం అయితే మేము రెడీ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ కలర్ మ్యాచింగ్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది
మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటాయి అన్న కాట్స్లో?
కాస్ట్లో స్టార్టింగ్ ప్రైస్ అయితే మన దగ్గర ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
స్టార్టింగ్ ట్వంటీ థౌసండ్ నుంచి ఉంది ఫ్యాబ్రిక్లో.
ఓకే అన్న.
కాస్ట్లో అయితే ఇంకా డిజైన్స్ కూడా ఉంది. ఇది కూడా సేమ్ క్వీన్ సైజ్ ఉంది.
ఓకే.
ఇది హెచ్డిఎఫ్ ఉంది.
ఓకే.
ఇది హెచ్డిఎఫ్ మెటీరియల్ రెడీ చేసిన. బ్యాక్ సైడ్ చూసి ఇది కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చండి, చాలా గ్లాసీ ఫినిషింగ్ ఉంది ఇది. చూసుకోవచ్చు మీరు.
దీనిలో బ్యాక్ సైడ్ కూడా అయితే కలర్ కస్టమైజ్ ఉంది, కుషన్కి కూడా కస్టమైజ్ ఉంది.
కుషన్ ఇచ్చారు. ఓకే. దీంట్లో కూడా విత్ స్టోరేజ్ వస్తుందా అన్న మనకు?
ప్లస్ కలర్ దీనిలో స్టోరేజ్ లేవు. ఇది ఇది వితౌట్ స్టోరేజ్ ఉంది.
ఓకే, వితౌట్ స్టోరేజ్ ఇది.
ఇది వితౌట్ స్టోరేజ్. దీనిలో స్టోరేజ్ కావాలంటే క్లయింట్కి స్టోరేజ్ కూడా ఇచ్చేస్తా దీనిలో.
ఓకే. నెక్స్ట్ అన్న?
ప్లస్ నెక్స్ట్ అయితే ఇది మన దగ్గర టీక్ కాట్ ఉంది.
ఓకే, ఇది చూసుకోవచ్చండి. టీ కుడ్లో చాలా న్యాచురల్ గ్రైన్స్ చూసుకోవచ్చు ఇది మీరు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ టీక్ కూడా ఉంది కంప్లీట్. దీనిలో కూడా కస్టమైజ్
హెడ్ బోర్డు, ఫుట్ బోర్డు రెండు సేమ్ డిజైన్ వస్తుంది మనకు.
సైజ్.
చూసుకోవచ్చు, చాలా బ్రాడ్ ఉంది ఇది.
ఇది సైజ్ అయితే కింగ్ సైజ్ ఉంది. ఇది seventy eight seventy two size ఉంటుంది.
Okay.
దీనిలో కూడా కింగ్ సైజ్, క్వీన్ సైజ్ ఎలాగైనా కస్టమైజ్ చేయొచ్చు. దీనిలో కలర్ కూడా కస్టమైజ్ ఉంది. కొంచెం డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్ ఇస్తా, లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్.
ఓకే.
ఇది మా హోమ్ మేడ్ ఉంది.
ఓకే.
ఇంకొకటి అయితే ఈ కింగ్ సైజ్లో ఇంకొకటి కాట్ ఉంది. దీనిలో కూడా స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్, వితౌట్ స్టోరేజ్ కావాలంటే వితౌట్ స్టోరేజ్ ఇస్తా దీనిలో.
ఓకే, ఇది కూడా ఫుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకు.
ఇది కూడా ఫుల్ ఫ్యాబ్రిక్ ఉంది. ఫ్యాబ్రిక్లో అయితే ఇంకా కలర్స్ ఉంది. ఇంత కలర్
ఫ్యాబ్రిక్లో మనకి ఎన్ని కలర్స్ ఉంటాయండి చూసుకోవచ్చు మీరు. నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. దీంట్లో ఇంకా మోడల్స్ కూడా ఉంటాయి కదన్న మనకు ఫుల్ ఫ్యాబ్రిక్లో కూడా?
ఇన్ని ఫుల్ ఫ్యాబ్రిక్లో కూడా హండ్రెడ్ మోడల్స్ ఉంది.
Okay.
Hundred to fifty models ఉంది దీనిలో కూడా. మేము అది కూడా చేసిస్తా.
ఓకే. లెగ్స్ కూడా చూసుకోవచ్చండి మీరు, చాలా యాంటిక్ లెగ్స్ ఉన్నాయి ఇవి.
లెగ్స్లో కూడా కలర్ చేంజ్ కూడా చేయొచ్చు. ఇది black colour, white colour, cream, అది అది కావాలంటే అది కూడా చేస్తాం.
okay. కలర్ డిజైన్ కూడా ఇంకా ఉంటాయి మనకు లెగ్స్లో కూడా.
ఇంకా ఉంది. ఇంకా మన దగ్గర అయితే కస్టమర్కి అయితే కస్టమైజ్ ఉంది. Plus customer ఏదైనా ఫొటోస్ తీసుకొని వస్తే బయట నుంచి మేము అది కూడా కస్టమైజ్ చేస్తా.
Okay okay
అన్ని ఇంటీరియర్ది అయితే సోఫాస్, డైనింగ్ టేబుల్ది, మంచంది ఏదైనా ఫొటోస్ తీసుకొని వస్తే సేమ్ అలాగే కాపీ చేస్తా. బట్ మన దగ్గర ఏముంది అంటే మేము బ్రాండెడ్ యూజ్ చేస్తాం, ఓన్లీ బ్రాండ్. మన దగ్గర అయితే దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంది, దర్పణ్ది యూజ్ చేస్తా.
ఓకే
సోఫాస్కి అయితే మంచంకి అయితే Darpan fabric and Mittal fabric use చేస్తాం మేము హండ్రెడ్ Percent.
okay.
Plus ఇంటీరియర్లో అయితే మేము ఇంటీరియర్లో హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీన్ ఎంఎం గర్జన్ది ప్లై అన్ని బ్రాండెడ్ ఉంది మన దగ్గర.
లామినేట్స్ కూడా మన దగ్గర అన్ని బ్రాండెడే ఉన్నాయి.
నువ్వు ఎక్కడైనా పోయి ఎక్కడైనా వేరే షాప్స్కి పోయి అక్కడ చెక్ చేసి మన దగ్గర రావాలి. మన మన దగ్గర వస్తే మేము చూపిస్తాం ఏమేమి మెటీరియల్ యూజ్ చేస్తున్నాం మేమైతే.
ఓకే
మన దగ్గర హై క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది మన దగ్గర. మేము అన్ని finishing కూడా మేము మంచిగా చేసిస్తాం.
okay,
బట్ ఈ మోడల్స్ అయితే బయట కూడా దొరుకుతుంది నీకు. బయట ఎవరైనా అయితే కాపీ చేసిస్తా. ఎప్పుడైతే ఎవరి ఇది సోఫా ఫోటో తీసుకొని వేరే షాప్స్కి వెళ్తే అయినా కూడా కాపీ చేసిస్తా. బట్ మన దగ్గర అయితే ఫినిషింగ్ క్వాలిటీ మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మెటీరియల్ దర్పంది అది మంచి యూజ్ చేస్తున్నాం మేము. దానికోసం మన దగ్గర ఫినిషింగ్ కూడా మంచిగా ఉంటుంది.
thank you.